అందరికీ నమస్కారం, Vega News కి స్వాగతం. నేను మీ శ్యామ్ ప్రసాద్. కాకినాడ జిల్లా పిఠాపురంలో జిల్లా ఎస్పీ సతీష్ కుమార్ ఆదేశాలతో డిఎస్పీలు, సిఐలు, ఎస్ఐలు ఈ రోజు సాయంత్రం ఐదు గంటల నుండి ఏడు గంటల వరకు పిఠాపుర పట్టణంలో మొత్తం పద్దెనిమిది జంక్షన్ల వద్ద కాకినాడ జిల్లాకు చెందిన నూట ముప్పై మంది పోలీస్ అధికారులు, సిబ్బందితో నాకాబందీ కార్యక్రమాన్ని నిర్వహించారు. సరైన రికార్డ్స్ లేని, లైసెన్స్ లేని నూట డెబ్బై ఐదు ద్విచక్ర వాహనాలను సీజ్ చేసి పోలీస్ స్టేషన్కు తరలించారు. అలాగే కౌంటింగ్ జరిగే వేళ అల్లర్లకు పాల్పడిన, ఆకతాయి పనులు చేసినా, అత్యుత్సాహం ప్రదర్శించిన చట్ట ప్రకారం కఠిన చర్యలు తప్పవని గట్టిగా హెచ్చరించారు జిల్లా ఎస్పీ.
కౌంటింగ్ రోజు కూడా one forty four section police act thirty అమల్లో ఉంటాయి కాబట్టి ఎవరైనా బండి వేసుకునేలాగా తిరిగారంటే ప్రతి ఒక్కరి బండి కూడా సీజ్ చేస్తాము. సో మనము ఈ ఎన్నికలకు సంబంధించి తర్వాత కౌంటింగ్ డే జూన్ ఫోర్ సంబంధించి కొన్ని ప్రికాషనరీ మెషర్స్ తీసుకుంటున్నాము. దాంట్లో ఒక భాగంగా మొన్న రోజు కాకినాడ సబ్ డివిజన్లో వెహికల్ తనిఖీలు చేయడం జరిగింది. రెండు గంటలు ఐదు టు ఏడు చేసాము. దీంట్లో ఎవరెవరికి ప్రాపర్ బుక్స్ లేదో, ఆ వెహికల్స్కి ప్రాపర్ లైసెన్స్ లేదో, ఇలాంటి వ్యక్తులు అందరూ వెహికల్స్ సీజ్ చేయడం జరిగింది. వాళ్ళు ప్రాపర్ డాక్యుమెంట్స్ ఎవరు ప్రొడ్యూస్ చేస్తారో వాళ్ళకి రిటర్న్ ఇవ్వడం జరిగింది. ఎవరికి లేదో వాళ్ళపైన కేసు నమోదు చేయడం జరిగింది. అదేవిధంగా నిన్న పెద్దాపురం సబ్ డివిజన్లో పెద్దాపురం సామర్లకోట ఏరియాలో జరిగింది. ఈ రోజు పిఠాపురంలో చేస్తున్నాము ఇదే. సో దానికైనా ఒక ట్రయల్ లాగా ఇది మనం చూసుకోవచ్చు. ఆ ప్రాసెస్ చేస్తున్నాం. వీళ్ళు ఒకవేళ బండి ప్రాపర్గా ఏమి డాక్యుమెంట్స్ ఇప్పుడు లేదంటే వాళ్ళు మళ్ళీ రేపు ఇచ్చేసి బండి తీసుకుని వెళ్ళిపోవచ్చు. లేదంటే ప్రాపర్ ప్రొసీజర్ ప్రకారం కోర్టు నుంచి తెచ్చుకోవచ్చు. ఇప్పుడు దాదాపు ఒక వన్ ఎయిటీ వెహికల్స్ వరకు స్టేషన్ తీసుకుని వెళ్ళడం జరిగింది. నేను ఆల్రెడీ చెప్పినట్టు ఇప్పుడు కొంతమంది రికార్డ్స్ వండి లేకపోవచ్చు, వాళ్ళు వచ్చి రికార్డ్స్ మళ్ళీ ప్రొడ్యూస్ చేస్తారంటే ఇమీడియట్ గా వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసి మేము అక్నాలజ్మెంట్ తీసుకుంటాం. అంటే నాకు ఏడు అసెంబ్లీ కాన్స్టిట్యూషన్స్ కూడా హైపర్ సెన్సిటివ్ కాదు, తక్కువ కాదు, అన్ని సెన్సిటివ్ గా భావిస్తున్నాను. ఆల్ సెవెన్ అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీకి పోలింగ్ డే ఎలాంటి నిఘాలు పెట్టామో అదేవిధంగా కౌంటింగ్ డే కూడా ప్రాపర్ నిఘా పెట్టుకుంటున్నాము. ఆల్రెడీ పోలింగ్ డే జరిగినప్పుడు ఎవరెవరు దీంట్లో ఇలాంటి ఇష్యూస్లో పాల్గొన్నారో, పెద్ద ఇష్యూ లేకపోయినా చిన్న చిన్న సంఘటనలు అక్కడిక్కడ జరిగింది. దాంట్లో సంబంధించిన వాళ్ళు అందరి పైన కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. ఆల్రెడీ కేసు ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ చేస్తూ ఛార్జ్ షీట్ వేయడం జరిగింది. వాళ్ళది ట్రయల్ కూడా ఇంకా సిక్స్ సెవెన్ మంత్స్లో ట్రయల్ స్టార్ట్ అయిపోతాయి. దాంట్లో ఖచ్చితంగా శిక్ష కూడా పడతాయి. వాళ్ళని బైండ్ ఓవర్ చేయడం జరిగింది. వాళ్ళపైన rowdy sheet, suspect sheet open చేయడం జరిగింది. ఫర్దర్గా వాళ్ళకి ఫస్ట్ కేసులో ఇన్వాల్వ్ అయిన వాళ్ళకి ఫార్టీ వన్ ఏ నోటీస్ ఇవ్వడం జరిగింది. మళ్ళీ కేసులో ఇన్వాల్వ్ అయ్యారంటే వాళ్ళని కోర్టులో రిమాండ్ చేస్తాం ఇమీడియట్.
మరిన్ని ముఖ్యమైన వార్తా విశేషాల కోసం Vega News సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you all.